హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ చూడండి, ఇది మా మ్యాంగోకి పుట్టిన కివి. తెలుసు కదా, నేను దీన్ని పుట్టినప్పుడే మీ అందరికీ ఒక వీడియోలో చూపించేశాను. ఇది మా ఇంట్లో తెగ అల్లరి చేస్తూ ఉంటుందండి. నాకు ముందైతే అంటే మా మ్యాంగో రాక ముందైతే నాకు పిల్లులంటే చాలా అంటే చాలా భయం ఉండేది. మా మ్యాంగో వచ్చిన కొత్తలో కూడా నాకు ఆ భయం అలాగే ఉండింది. కానీ మా మ్యాంగో తోటి చాలా టైం స్పెండ్ చేసేసరికి ఆ భయం అయితే పోయింది. మీలో కూడా ఎంతమంది పిల్లులంటే భయపడేవారు ఉన్నారు, ఇంకా పిల్లులంటే ప్రాణం ఇచ్చేసేటంత ప్రేమ చూపించేవారు ఉన్నారు, నా కామెంట్స్లో చెప్తారు కదా. ఇంకా మీ ఇంట్లో కూడా ఇలా అల్లరి చేసే పెట్స్ ఉన్నాయా? మీ ఇంట్లో ఏ ఏ పెట్స్ ఉన్నాయి? మీరు దాంతో ఎలా టైం స్పెండ్ చేస్తున్నారు? నా కామెంట్లో చెప్పండి. మా ఇంట్లో అయితే ఇది తెగ అల్లరి చేసేస్తుంది. దీని తల్లి మ్యాంగో అయితే అస్సలు చాలా సైలెంట్ అంది, ఇదైతే చాలా వైలెంట్గా ఉంది.